మహాత్మా జ్యోతిరావు పూలే చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని జడ్పీటీసీ మంగమ్మ రామచంద్రం వంటి మామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రామ్దాస్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తిలో గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మహనీయుల ఉత్సవ committee chairman Jalani Yadagiri, co convener Kanakaraju, Swaero Siddipet జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నికృష్ణ ఆధ్వర్యంలో సావిత్రిబాయి జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులు పాల్గొన్న జెడ్పీటీసీ మంగమ్మ రామచంద్రం వంటి మామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రామ్దాస్ గౌడ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శనీయుడు అని, విద్యతోనే ఉన్నత శిఖరాలకు చేర్చుకోవచ్చని, ఆనాటి కాలంలోనే ప్రతి ఒక్కరికి విద్యను నేర్పడానికి విశేషంగా కృషి చేశారని, వారు చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించాలని, యువత ఒక లక్ష్యం ఎంచుకుని దానికోసం కృషి చేయాలని, జీవితంలో స్థిరపడి గ్రామానికి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని యువతకు సందేశాన్నిచ్చారు. కార్యక్రమంలో గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్ గుర్రాల స్వామి, నాయకులు గ్వారా మల్లేష్ మరియు గూడాల శేఖర్ గుప్తా, ర్యాకం యాదగిరి రాంబాబు, కొండ యాదగిరి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షులు జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ యాదగిరి గారికి మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మామిడి తాజా మాజీ డైరెక్టర్ రామదాస్ అన్న గారికి మరియు చేబర్తి గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి గారికి, పార్టీ ప్రెసిడెంట్ మల్లేశం గారికి, మన కాంగ్రెస్ పార్టీ మర్కూక్ మండల ఉపాధ్యక్షులు యాదగిరి గారికి, కనకరాజు గారికి, యాదగిరి గారికి మరియు కృష్ణ గారికి, చేబర్తి గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జ్యోతిరావు పూలే బడుగు బలహీన అభ్యున్నతి కోసం పనిచేసిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి చేసిన మంచి పనుల వల్లనే ఈరోజు మనము స్మరించుకొని ఆయనను నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
మహనీయుల ఉత్సవాల కమిటీ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అన్న జడ్పీటీసీ రామచంద్రమన్న గారు మరియు ఈ మహనీయుల ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసినటువంటి మహనీయులందరికీ కూడా
సబ్బులక సర్ఫు సబ్బులు, సర్ఫు సబ్బులు, బలం సబ్బులక రావాలక. 100కి 7 సబ్బులు కిలో సర్ఫు, 100కి 7 సబ్బులు కిలో సర్ఫ్ అక్క.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉప సర్పంచ్
రావాలక. 100కి 7 సబ్బులు కిలో సర్ఫ్, 100కు 3 కిలోల సర్ఫ్ అక్క.
మల్లేశం, మా యొక్క యాదగిరి అందరికి కూడా, గ్రామ ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క జ్యోతిరావు పూలే యొక్క శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మహనీయులు చూపించినటువంటి త్యాగాలు, వాళ్ళు చూపించినటువంటి బాట, ఆశయాల కోసం మనందరం కూడా కష్టపడాలి. అదే బాటల్లో యువత కూడా ముందుకు నడవాలనేసి చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ ఆ యొక్క మహనీయుల యొక్క ఆశయాల కోసము ఆదర్శంగా తీసుకోవాలనేసి కోరుకుంటున్నాను.
భారతదేశానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని అందించిన జ్యోతిరావు పూలే 107వ జయంతి సందర్భంగా చేబర్తి గ్రామంలో మహనీయుల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జెడ్పీటీసీ మెంబర్ మంగమ్మ రామచంద్రం గారు, తాజా మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ వంటిమామిడి రామదాస్ గౌడ్ గారు, ఉప సర్పంచ్ స్వామి గారు, మల్లేశం గారు, కృష్ణ, కనకరాజు గారు, యాదగిరి గారు, అందరికీ పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్టడుగు వర్గాల కోసం ఎనలేని కృషి చేసిన మహా వ్యక్తి జ్యోతిబా పూలే. మహిళల కోసం విద్యలు నేర్పించి వాళ్ళ భార్యను గురువుగా చేసి మహిళా లోకానికి విద్యను అందించిన మహానేత. ఆయన అడుగుజాడలో మనమందరం.